గద్వాల్ జిల్లా కేంద్రంలోని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి నందు లిక్విడ్ ఆక్సిజన్ ప్లాంట్ వెయిటింగ్ హాల్ ల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ హాజరయ్యారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రజా ఆరోగ్యం సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేయడం జరుగుతుందని అన్నారు రాష్ట్రంలోనే మొట్టమొదటిగా గద్వాల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో లిక్విడ్ ఆక్సిజన్ ప్లాంట్ ని ఏర్పాటు చేయడం సీఎం రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా గద్వాల్ జిల్లా కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో లిక్విడ్ ఆక్సిజన్ ని ఏర్పాటు చేయడంతో సీఎంకి వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు గద్వాల్ ప్రాంతంలోని ప్రజలు ఇతర ప్రాంతాలకు పెళ్లే అవసరం లేకుండా ఆసుపత్రిలోనే అన్ని రకాల వైద్య సదుపాయాలు కల్పించడం జరిగిందని తెలిపారు Kita da kita. Dakil bari. Yes sir. Yes sir. Halal ho de. Kangas vedam. Manse inda sam. Marka gaza. Sir. மேடம் <laughs> <laughs> पुष्ठ <laughs> లిక్విడ్ ఆక్సిజన్ ప్లాంట్నిప్పుడే ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది దీనివల్ల లిక్విడ్ ఆక్సిజన్ ద్వారా హండ్రెడ్ పర్సెంట్ మూడు వందల త్రీ హండ్రెడ్ మెడెడ్ త్రీ హండ్రెడ్ బెడ్డెడ్ హాస్పిటల్లో అంటే అన్ని త్రీ హండ్రెడ్ బెడ్డెడ్ ఉన్న రోగులు కూడా దీని ద్వారా ఆక్సిజన్ హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది గౌరవ గౌరవ కలెక్టర్ గారు గౌరవ ఎమ్మెల్యే గారు గౌరవ సూపరింటెండెంట్ గారు అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు ముఖ్యంగా హెల్త్ మినిస్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా ఈ గద్వాలయో ప్లాంట్ ప్రభుత్వం సా ప్రభుత్వం ద్వారా ఇక శాంక్షన్ రావడం జరిగింది దీనికి మళ్ళా ఆ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు టీఎంసీ టీఎంసీ ట్రీట్మెంట్ వాళ్ళు కూడా అతి త్వరలో జిల్లాలనే అంటే రాష్ట్రంలోనే కొట్టమార్ ప్లాంట్ అంటే పద్నాలుగు ముఖం కాలేజీలో మన ఫ్లాట్ రావడం చాలా అదృష్టం ఇక్కడ పేషెంట్లకి అంటే ఇక్కడ కర్నూలుకి కానీ ఇక్కడ రైతులు కానీ పోయే పరిస్థితి ఈ నడిగడ్డ ప్రాంతం ఉంటుంది మళ్ళీ ఆ పరిస్థితులన్నీ అధిగమిస్తూ ఈ ప్రాంత ప్రజలు సేవలు అందించాలని వాళ్ళ ప్రభుత్వం ఇక్కడ సంక్షేమం చాలా అదృష్టంగా భావిస్తూ వాళ్ళ ఈ ప్రాంత ప్రజలకి గౌరవ కలెక్టర్ ద్వారా గౌరవ సూపర్నెంట్ కానీ ప్రిన్సిపాల్ కానీ సేవలు మరింత సేవలు ఇంకా చేయాలని ఈ ప్రాంత ప్రజలకు కూడా హాస్పిటల్ అనేది బయటి ప్రాంతాలకు ఇక్కడ ఉన్న పేషెంట్స్ బయటి ప్రాంతాలకు పోకుండా ఇక్కడనే అన్ని వసతులు కల్పించాలని ప్రభుత్వాన్ని కూడా మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది థ్యాంక్ యూ సో ఈరోజు ఇందాక గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు గౌరవ ఎమ్మెల్యే అద్వాల్ గారు చెప్పినట్టు ఈరోజు లిక్విడ్ ఆక్సిజన్ ప్లాంట్ త్రీ హండ్రెడ్ బిడ్డకి సప్లై కానట్టు మనకి ఇనోగ్రేషన్ చేసుకోవడం జరిగింది ఎగ్జిక్యూషన్ డిపార్ట్మెంట్ టీఎస్ఎంఐడిసి దానికి టోటల్ టూ పాయింట్ సిక్స్ ఫైవ్ క్రోర్స్ టోటల్ వాల్యూ దానికి గవర్నమెంట్ నుంచినే రావడం జరిగింది అది కాకుండా ఈ ఈ షెడ్ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు లాస్ట్ టైం చర్యలు తీసుకోవడం వల్ల మనకి రీసెంట్గా సిటీ స్కాన్ మెషిన్ కూడా మనం ఓపెన్ చేయడం జరిగింది దానికి కానీ ఇప్పుడు మనం ఈ కూర్చున్న హాల్ కూడా ఎవరైనా సిటీ స్కాన్ కోసం లేదంటే రేడియో డయాగ్నోసిస్ దేనికైనా వస్తే ఈసీజీ స్కానింగ్ ఏ స్కానింగ్ అయినా వస్తే ఇక్కడ వెయిటింగ్ హాల్ కూడా ఇప్పుడు చేయడం జరిగింది ఇదే కాకుండా లాస్ట్ టైం వచ్చినప్పుడు సూపరింటెండెంట్ గారు ప్రిన్సిపల్ గారు చిన్న చిన్న ప్రాబ్లం ఉంది అంటే మనం ఆ ఫెన్సింగ్ చేపేయడం ఇందాక చూసినట్టు ఒక టెన్ ల్యాక్స్కి సీసీ రోడ్ చేపేయడం మొత్తం డిఎంఎఫ్టి కింద కూడా దాదాపు ఒక ఫార్టీ ల్యాక్స్ వర్క్ రోజు చేయడం జరిగింది అలాగే లిక్విడ్ ఆక్సిజన్ ప్లాంట్ టూ పాయింట్ ఫైవ్ క్రోర్ అంటే దాదాపు ఈరోజు మనం త్రీ క్రోర్స్ వర్త్ టోటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఇప్పుడు ఈ ఉన్న ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మెడికల్ కాలేజ్కి ఇవ్వడం జరిగింది మెడికల్ కాలేజ్ కమ్ హాస్పిటల్ ఇంతకుముందు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఇద్దరు కూడా ఫాలో అప్ మనకి ఇంకా ఫైవ్ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ కూడా రావాలి అన్నట్టు కోరుకున్నారు సో ఇంతకు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మనం కూడా దానిని గవర్నమెంట్కి ప్రతిపాదన పంపిస్తాము దాన్ని బట్టి ఫర్దర్ యాక్షన్ కూడా తీసుకుంటాం ఇప్పుడైతే ప్రజలకి ఏమేమి అత్యవసరమైన ఫెసిలిటీస్ ఉన్నాయి దానిని ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాను నమస్కారం